హలో అండి, పోయినసారి మీరు బ్లూబెర్రీ ఫార్మర్స్ గురించి చూశారు. ఇప్పుడు నేను మీకు స్ట్రాబెర్రీ రైతుల గురించి చూపిస్తాను. అలాగే మీకు ఈ వీడియోలో నేను ఇంకొంచెం ఎక్కువ డీటెయిల్స్ ఇస్తాను. ఎలా స్ట్రాబెర్రీ, ఎవరెవరు స్ట్రాబెర్రీ రైతులు ఉన్నారు ఇండియాలో, ఏ ప్లేస్లో ఉన్నారు, వాళ్ళు ఎంత సంపాదిస్తున్నారు, వాళ్ళకి ఎంతెంత ఉత్పత్తి వస్తుంది, ఇవన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో కవర్ చేస్తాను. రండి, స్ట్రాబెర్రీ తోటకి తీసుకెళ్తాను నాతో.
హలో అండి. ఇదిగోండి, ఇది స్ట్రాబెర్రీ ఫామ్ ఇక్కడ. మరి నేల మీద కాకుండా వీళ్ళు కొద్దిగా హైట్ లేపి హైట్ మీద పెడుతున్నారు. దీనివల్ల చాలా ప్రయోజనాలు కూడా ఉంటాయి. ఇంకోటేంటంటే చూసారా, పైన గ్రీన్ హౌస్ లాగా పెట్టారనమాట. ఇక్కడ విపరీతమైన చలి ఉంటుంది. గాలి కాకపోతే రైతులు ఎప్పుడైనా డైరెక్ట్‌గా కన్స్యూమర్స్‌కే అమ్మడానికి ప్రయత్నం చేస్తే ఎక్కువ రేట్ వస్తుందనమాట. నేను ఇదివరకు చెప్పినట్టుగా మీరు ఒక వెబ్‌సైట్ లాంటిది క్రియేట్ చేసుకొని, లేదా రైతులు మీరే చేయలేకపోతే మీకు తెలిసిన వాళ్ళతో మీరు తయారు చేయించుకొని ఒక వెబ్‌సైట్ లాగా దాంట్లో టికెట్లు అమ్మండి. మన మన పొలాన్ని చూడ్డానికి వచ్చే వాళ్ళకి టికెట్స్ పెట్టండి. మీ చుట్టుపక్కల స్కూళ్ళలో ఉన్న పిల్లలు వస్తారు. ఖచ్చితంగా వస్తారు. వాళ్ళ పేరెంట్స్ తీసుకొనొస్తారు. ఆదివారం, శనివారం అయితే వాళ్ళని ఎంటర్‌టైన్ చేయాలి కదా! పేరెంట్స్ అయినా కానీ. సో, ఏదో ఒకటి ఎతుక్కుంటుంటారు. ఇప్పుడు అనంతపూరు, గుంటూరు, కర్నూలు, విజయవాడ ఇటు చుట్టుపక్కల పల్లెలులో ఉంటారు. పొలాలుంటాయి కదా! ఈ స్ట్రాబెర్రీ పొలానికనే కాదండి. మీ దగ్గర ఉన్న ఏ పొలానికైనా కానీ, అక్కడ పొలానికొచ్చి డైరెక్ట్‌గా తెంపుకొని తినటం అనేది ఆనందం ఇంకొక లెవెల్‌లో ఉంటుంది. ఆ ఆనందం అనుభవించడానికి ఖచ్చితంగా మామిడి తోటలైనా గానీ, పనస తోటలైనా గానీ, మునగ తోటని ఏదైనా ఎలాంటి తోటైనా సరే, పిల్లలకి అక్కడికొచ్చి ఉండడానికి కొంచెం సమయాన్ని కేటాయించి, మీరు గనక ఎంట్రీ టికెట్స్ లాంటివి ప్రొవైడ్ చేస్తే ఖచ్చితంగా మీకు డైరెక్ట్‌గా కస్టమర్స్‌కి మీరు అమ్మటం జరుగుతుంది. వచ్చినోళ్ళు ఎంత లేదన్నా కనీసం అంటే ఒక 2, 3 కేజీలన్నా తీసుకొనెళ్తారు. ఇంకోటేంటంటే అవసరం లేకపోయినా అక్కడ చెట్టు నుంచి తెంపటం అది చాలా అదొక యాక్టివిటీలా ఉంటుంది. దానికోసం ఇప్పుడు మేము వెళ్ళినా గానీ 2 బుట్టలు తీసుకొచ్చుకున్నాం ఈ స్ట్రాబెర్రీస్ దగ్గర నుంచి, ఈ ప్లాంట్స్ దగ్గర నుంచి, ఈ ఫార్మ్ దగ్గర నుంచి. ఆ 2 బుట్టలు ఒక బుట్ట తిన్నాం. ఇంకో బుట్ట పక్కింటోళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ఫ్రీగా ఇచ్చేసాం. కాకపోతే అదొక ఆనందం. పిల్లలతో వెళ్ళినప్పుడు వాళ్ళది కోయటం, మేము అది కోయటం, పండు ఎలా ఉందని చూడటం, అక్కడ కొంచెం తినటం, అదొక ఆనందం, సరదా. దానికోసం ఖచ్చితంగా డబ్బులు కట్టి మరీ తీసుకొనొస్తాం. సో, సరే మనకి స్ట్రాబెర్రీస్ ఇండియాలో గనక పండించాలంటే మనకి చాలా చల్లగా ఉండాలి వెదరు. అప్పుడు మంచి సన్‌లైట్ కూడా రావాలి. ఈ 2 కావాలి. సూర్యరశ్మి అండ్ చల్లదనం. ఈ 2 ఉంటేనే మనకి అది పంట పండుతుంది. మనకి ఇండియాలో మహారాష్ట్రలో మహాబలేశ్వరం అండ్ పంచాగ్ని ఈ రెండిట్లో కనీసం అంటే 85% మన ఇండియాలో దొరికే స్ట్రాబెర్రీస్ ఈ రెండు ఊర్లలో నుంచే వస్తున్నాయి. మహారాష్ట్రలోని మహాబలేశ్వరం, పంచాగ్ని. అది కాకుండా హిమాచల్ ప్రదేశ్‌లోని సోలన్ కులు వ్యాలీ అనే దగ్గర నుంచి, ఉత్తరాఖండ్ నైనిటాల్ డెహ్రాడూన్ దగ్గర నుంచి, కర్ణాటక మన సౌత్ సైడ్‌కి వస్తే కూర్గ్, చిక్కబళ్ళాపూరు, ఊటీ, కొడైకెనాల్, వాయనాడ్ ఇక్కడ నుంచి మాత్రమే ఇప్పటికి మనకి స్ట్రాబెర్రీస్ అందుబాటులోకి వస్తున్నాయి అన్నమాట. ఈ strawberry
video లెంత్ ఎక్కువైపోయిందండి. అందుకని Part 2 అని ఇంకొకటి రిలీజ్ చేస్తాను రేపే. గుర్తుపెట్టుకోండి, ప్రతిరోజు 7 గంటలకి ఖచ్చితంగా మీ కనక్ తెలుగులో ఒక ఇంట్రెస్టింగ్ వీడియో అప్డేట్ వస్తుంది. తప్పక చూడండి. సబ్స్క్రైబ్ బటన్ నొక్కని వారైతే ఇప్పటికే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.